పదహారు మే, అది ఇంకా పెండింగ్ ఉందా? ఏమ్మా, ఇది ఇంకా పెండింగ్ ఉందా?
త్రీ లాస్ట్ మంత్లో వచ్చాయి సార్.
ఆ.
టూ లాస్ట్.
ఇది నాకు రిపోర్ట్ రావటం లేదు కదా. మీరు పెడుతున్న రిపోర్ట్లో ఈ కేటగిరీ వారీగా ఏఎంఎస్ ఎన్ని వచ్చాయి, ఎన్ని కంప్లీట్ అయినాయి, ఎన్ని పెండింగ్ ఉన్నాయి?
అవును సార్. అది పెట్టట్లేదు సార్.
ఎస్టీసీ గారు, ఇది పెట్టండి.
సార్. అలాగే సార్.
ఓకే, సో ఈ ఏఎంఎస్ ఇమీడియట్గా క్లోజ్ చేయండి.
అలాగే. సరే sir, Close చేస్తాను.
Okay sir.
నెక్స్ట్ ఇదేంటిది? C M P, C M petition, Parchur request allocate funds for renovation of several cases pending.
Yes sir.
Seven eight zero two double six eight six.
Prathipati Eswaramma.
Dronadula B R ఎవరు? నెంబర్ ఉందా?
P R O Dronadula.
Hello
One B ఏముంది?
హలో,
హలో ఆ, సార్ నమస్తే సార్.
నమస్తే అమ్మా. ఇప్పుడు
ఆ, సార్.
అది చూడు, బిఎస్ అయింది,
ఒకటి పిటిషన్ మీకు వచ్చి ఉంది.
బిఎస్ అయింది.
ఇది మీకు జూలైలో వచ్చింది. ప్రత్తిపాటి ఈశ్వరమ్మ,
ఆ, సార్.
పూనూరు, ద్రోణాదుల గ్రామం.
ఆ,
ప్రింట్ వాట్సాప్ చేస్తాను.
అవును సార్, ద్రోణాదుల గ్రామం.
దీని గురించి అవగాహన ఉందా, ఈ కేసు గురించి?
అది జీరో ఖాతాలతోటి వాళ్ళకి రీసర్వే చేస్తే దాని మీద రిపోర్టు ఆర్డీఓ గారి దగ్గర నుండి జేసీ గారికి పంపించాము సార్ ఫైల్ అది.
ఇప్పుడు చూసి చెప్తాను చూడండి. ఈమె పిటిషన్ ఏంటంటే, ఈమెకి రెండు సర్వే నెంబర్లో ఎకరా ఇరవై ఏడు సెంట్స్ భూమి పసుపు కుంకుమ కింద వచ్చిందంట.
ఆ, సార్.
వెబ్ల్యాండ్లో వీళ్ళు లేరు, అంతే. వన్ బి రావటం లేదు వీళ్ళకి. ఇది ఈ ఐడియా ఉందా మీకు లేదా?
ఆ, సార్. అత్తిపాటి ఈశ్వరమ్మది ఒక ఇష్యూ అయితే జీరో ఖాతాల్లో ఉన్న దాన్ని తొలగించమని
ఓకే, ఇంకా వేరే ఇష్యూస్ ఉండవచ్చు. నేను చూస్తున్నది ఇది.
రాంబాబుని ఒకసారి.
ఓకే, అంటే అక్కడ ఎందుకు, ఏం పని నిమిత్తం వచ్చాడా, ఎందువల్ల ఉన్నాడు అక్కడ?
ఇవి ఫైల్స్ ఉంటే మ్యుటేషన్ ఫైల్స్ ఇప్పుడే వచ్చారు సార్ తీసుకొని.
ఇవ్వండి ఆయనకి. ఇద్దరు కూడా వినపడేటట్టు లౌడ్ స్పీకర్లో పెట్టి మాట్లాడండి.
ఆ, సరే సార్. అది జీరో ఖాతా ఉంది కదా, మన ఫైల్ పంపించింది. ఆ, ఆ, ఇది వెబ్లాండ్ లో ఆమె పేరు కరెక్ట్ గా లైన్.
విఆర్ఓ గారు, వినపడుతుందా?
సార్ సార్ నమస్తే సార్.
నమస్తే. ఈ ప్రత్తిపాటి ఈశ్వరమ్మ గారు పీజీఆర్ఎస్లో పెట్టిన పిటిషన్ ఏంటి? దానిపైన మీరు ఏం చర్యలు తీసుకున్నారు?
సార్ వాళ్ళకి సార్ వాళ్ళకి రీసర్వేలో ఎయిట్ సిరీస్ ఖాతా నెంబరు అసైన్ చేశారు సార్.
ఉమ్.
అది ఎయిట్ సిరీస్ ఖాతా నెంబర్ అసైన్ చేశారని చెప్పి అది మ్యుటేట్ చేయడానికి కూడా మనకి ఎయిట్ సిరీస్ నెంబర్ ఉంటే మనకి ఏపీ సేవా పోర్టల్లో ఎనేబుల్ అవ్వదు సార్.
ఆ, ఓకే. అంటే ఇప్పుడు అది పరిష్కారం చేశారా?
అది ఫైల్ పంపించాం సార్ కలెక్టరేట్.
ఉమ్. ఆ,
అది ఫైల్ మేము త్రూ ఆర్డీఓ ద్వారా మేము పంపించాం సార్. అది అది కలెక్టరేట్ లోనే సెక్షన్ లో ఉంది సార్.
అలాగే అలాగే. అంటే ఇప్పుడు నేను వెబ్ల్యాండ్లో చూస్తే మీ భూమిలో వాళ్ళకి ఆల్రెడీ ఖాతా టూ వన్ జీరో సెవెన్ ఉంది కదా, మరి ఇదేంటి, దేని గురించి మాట్లాడుతున్నారు మీరు? వాళ్ళకి ఆల్రెడీ ఆన్లైన్లో మీ భూమిలో టూ వన్ జీరో సెవెన్ ఖాతా ఉంది. Two one zero seven is their ఖాతా నంబర్ అమ్మా.
L P number three nine two eight.
అర్థమైందా?
ఒక్కసారి ఫైల్ పంపించినాక మేము అది అంటే అయింది లేదో ఒకసారి చెక్ చేయలేదు సార్. ఫైల్ పంపించాం.
కాదండి, మీరు ఫైల్ గురించి వదిలేయమ్మా. ఇప్పుడు నేను అడుగుతున్న క్వశ్చన్కి జవాబు ఇవ్వండి మీరిద్దరు, తహసీల్దార్, ఎంఆర్ఓ, విఆర్ఓ.
ఆ, సార్.
మా వెబ్ల్యాండ్లో నేను చూస్తూ ఉన్నాను, టూ వన్ జీరో సెవెన్ వాళ్ళ ఖాతా ఉంది, రాసుకోండి.
రాసుకున్నాను సార్.
ఎల్పి నంబర్ వచ్చి three nine two eight.
Three nine two eight sir.
అంటే ఇప్పుడు ఇప్పుడు ఆర్ఓఆర్ వన్ బి నాకు కనపడుతుంది. మీరు ఇదే ఆర్ఓఆర్ వన్ బి కాపీని తీసి వాళ్ళకి ఇచ్చేసేయాలి. వాళ్ళు అడుగుతున్నది అదే కదా.
అవును సార్, వీళ్ళ పేరు ఎయిట్ సిరీస్ లో ఉండటం వల్ల మేము మ్యుటేషన్ కి పెట్టడానికి అప్పుడు రైజ్ అవ్వలేదు సార్. అందుకని దీన్ని రిపోర్ట్ పెట్టి ఇరవై మందివి టోటల్ మీద మేము
యా- నా ఎప్పటిది ఎప్పుడు ఎప్పటిది ఇది సంగతి? విఆర్ఓ గారు మాట్లాడమ్మా, ఎప్పుడు సంగతి నువ్వు చెప్తున్నది? ఇప్పుడు ఆల్రెడీ మీ బీలో మీ భూమిలో కానీ కాకపోతే ఆమె ఎకరా ఇరవై ఏడు సెంట్స్ అంటున్నారు, ఎనభై బి త్రీలో నలభై రెండు సెంట్ అంటున్నారు, బి త్రీలో ఎనభై రెండు సెంట్ ఉంది ఆన్లైన్లో. బి వన్ వచ్చిందా?
Four
one zero four B వన్లో ఎనభై ఐదు సెంట్స్ ఉంటాయి, what ever. Already వెబ్ల్యాండ్లో ఇప్పుడు వీళ్ళు వన్ బి వచ్చింది. వచ్చిన వన్ బిని మీరు ఆమెకు ఫోన్ చేసి, తల్లి ఇదిగో నీది వన్ బి అని వాట్సాప్లో పంపించవచ్చు కదా, ఎండార్స్మెంట్లో కాపీ చేసి ఇచ్చేయచ్చు కదా, ఎందుకు ఇంకా ఎందుకు మీరు ఇవ్వలేదు?
ఇది అప్డేట్ అయింది, మాకు స్టేటస్ లేదు సార్, తెలియదు.
one nought four B one చూడు.
మీరే చూసుకోవాలి కదండి. తహసీల్దార్ లాగిన్లో కనపడదా తల్లి?
One nought four B one అది కూడా బి వన్ ద్రోణాదుల మార్పు.
మేడం మేడం గారు సార్.
సార్ ఒక్కసారి చెక్ చేసి ఇప్పుడు మేము ఇస్తాం సార్. వాళ్ళని పిలిపించి వెబ్లాండ్ వన్ది మేము అందిస్తాం సార్.
ఎల్పి నెంబరు
ఇది ఇది సీఎం ఆఫీస్ నుంచి వచ్చిన గ్రీవాన్స్, ఇది పెండింగ్ ఉంది, చాలా రోజుల క్రితమే వచ్చింది ఇది.
పేరుతో చూడు, పేరుతో చూడు. పత్తిపాటి ఈశ్వరమ్మ
మీ మీరు ఈ ఇక్కడ ఏం రిపోర్ట్ పంపించదు మీరు?
ఇదొకటి. లేదా one nought four B one survey number చూడటం.
B P T four six zero two అనే గ్రీవాన్స్ని మీరు ఓపెన్ చేసి చూస్తే అది మీరు ఆమె పిటిషన్ మీరు చదివితే ఆమె అడిగింది ఇంతే, పసుపు కుంకుమ కింద ఎకరా ఇరవై ఏడు సెంట్స్ వచ్చింది, ఇది నాకు ఆన్లైన్లో కనపడ, బహుశా అప్పుడు ఆమె ఏ రోజు ఫోర్త్ జూలై నాటికి అది వెబ్ల్యాండ్ అవ్వలేదేమో, ఇప్పుడు అయింది. ఆయన వెంటనే మీరు తీసి ఆయనకి ఇవ్వాలి అంతే కదమ్మా, అదే కదా మీ వీఆర్ఓ పని. చేయకుండా ఇన్ని నెలలు ఎందుకు పెండింగ్ పెట్టుకొని ఉన్నారు మీరు? ఎవరు, who is this V R O? ఎలా పని చేస్తాడు?
సార్.
ఏమా
అవును. త్రీ నైన్ ఎయిట్ సార్.
తహసీల్దార్ గారు, నేను మీకు ఏం అడుగుతున్నాను, ఈ వీఆర్ఓ ఎలా పనిచేస్తాడు? ప పర్సనల్గా ఆయన చూడలేకపోయాడు, మీరు కూడా చూడలేకపోయారు. టెల్ మీ, ఎలా పనిచేస్తాడు ఈయన? కరెక్ట్గా పనిచేస్తాడా లేదా?
చేస్తారు సార్ ఉన్నట్టే.
అదండి, ఒక మండలానికి మీకు తక్కువ, నాకు ఇక్కడ వందలాది పిటిషన్స్ వస్తాయి. అది మండల వారీగా చూసుకుంటే మీకు తక్కువ వస్తాయి. అందులో మళ్ళీ గ్రామాలు చూసుకుంటే వాళ్ళకి ఇంకా తక్కువ ఉంటుంది. సో దానికి ఒక విఆర్ఓ ఉన్నారు, he should take care of this కదండి. ఏమి what kind of supervision you're doing?
Sir.
జూలైలో మీ మీరే ఉన్నారు అక్కడ?
ఆ, ఉన్నాను సార్.
ఎంఆర్ఓ విఆర్ఓను గత రెండు సంవత్సరాలు కార్యాలయ చుట్టూ అరుగుతున్న నిర్లక్ష్యంగా సమాధానం చెబుతున్నారు. వీళ్ళకి కావాల్సింది ఏంటి? కావాల్సింది అయితే బ్యాంక్ లోన్ కొరకు వన్ బి కొరకు రెండు సంవత్సరాల క్రితం
మీ సేవా కేంద్రం.
మీ సేవ కేంద్రానికి వెళ్ళగా ఆన్లైన్లో వన్ బి కాదు అడంగల్, వన్ బి కానీ అడంగల్ కానీ నా పేరులో రావటం లేదు అంటున్నాడు. సో తప్పు కదా ఇది మరి.
ఎన్ని ఇయర్స్ పెండింగ్ పెట్టుంటారు?
సార్, ద్రోణాదుల రీసర్వేలో చాలా ఇష్యూస్ ఉన్నాయి సార్ అవి.
పెట్టండి ఆ విఆర్ఓ బేసికలీ ఏంటి ఇది లవన్న ఆల్రెడీ వన్ బి ఉంది, ఆ వన్ బిని తీసి ఇవ్వలేకపోతున్నారు ఎందుకు వీళ్ళు?
అలాగే.
ఈ ఈ మండల్ కోఆర్డినేటర్ ఎవరు మార్టూర్కి?
మేడం.
ఏమ్మా ఎందుకు ఇలా ఉంది ఇష్యూ అక్కడ?
మేడం అయితే తక్కువ సార్ మాట్లాడటం అనేది.
మాట్లాడినంత డీటెయిల్స్ నోట్ ఇవ్వండి ఏవో గారికి. ఎస్డిసి గారు మీరు ఇప్పుడు మాట్లాడింది ఇవన్నీ కూడా పెట్టేసి ఈ ఆఫీస్లో will issue show cause notice. Okay, any other issues? ఏమైనా ఇష్యూస్?
Sir, compensation.